మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. బీఆర్ఎస్కు అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లతో ముప్పై తొమ్మిది సీట్లతో జనం గుణపాఠం చెప్పినా, పార్లమెంట్ ఎన్నికల్లో గుండు సున్నా ఇచ్చినా, ఏడు చోట్ల డిపాజిట్లు గల్లంతు చేసినా ఆ పార్టీ నాయకులకు బుద్ధి రాలేదు. పార్టీ పుట్టినప్పటి నుంచి ఎప్పుడూ లేని దీనస్థితికి బీఆర్ఎస్ రావడానికి కారణం ఆ పార్టీ లీడర్లే. అయినా ప్రజల్ని ప్రజల్నే వాళ్ళు నిందిస్తున్నారు. బావబామర్దులు హరీష్ రావు, కేటీఆర్ నో నోరెత్తితే అబద్ధాలే. ఆ అబద్ధాలతో ప్రజల్ని మోసం చేయాలనుకుంటున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు అండగా ఉంటే బీఆర్ఎస్కు సమూలంగా పెకిలించి బంగాళాఖాతంలో విసిరేసే బాధ్యత నేను తీసుకుంటా, సీఎం రేవంత్ రెడ్డి. గురువారం ఖమ్మం జిల్లాలో వైరాలో నిర్వహించిన బహిరంగ సభలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. విధంగా ఇక్కడ బీఆర్ఎస్కు గత ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినా, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో గుండు సున్నా వచ్చినా కూడా ఇక్కడ బీఆర్ఎస్ నాయకుల బుద్ధి మారలేదు. కేటీఆర్ బావబామర్దుల బుద్ధి మారలేదన్నట్టుగా ఇక్కడ కేటీఆర్ హరీష్ రావు గురించి ఇక్కడ మాట్లాడడం జరిగింది. వాళ్ళ తీరు మారలేదన్నట్టుగా ఇక్కడ ప్రజలకు ఇంకా అబద్ధాలు చెప్పుకుంటూ ప్రజలనే నిందిస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి. అదేవిధంగా ఇక్కడ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తే వచ్చే ఎన్నికల వరకల్లా కాంగ్రెస్ పార్టీ బీజేపీని బీఆర్ఎస్ని బొందపెడతాం అన్నట్టుగా ఆ కార్యక్రమం నేను తీసుకుంటా అన్నట్టుగా పని నేను చేసి చూపిస్తా అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. నిన్న నిర్వహించిన ఖమ్మం జిల్లా వైరా బహిరంగ సభలో మాట్లా ఈ సందర్భంగా పాల్గొని మాట్లాడడం జరిగింది. మాట ఇచ్చినాం, మాఫీ చేసినాం. పంద్రా ఆగస్టు రోజే రెండు లక్షల మాఫీ రుణమాఫీ చేసి మాట నిలబెట్టుకున్న నా మాట నిలబెట్టుకున్నాం సీఎం రేవంత్ రెడ్డి. ముప్పై ఒకటి వేల కోట్లతో రుణమాఫీ దేశంలోనే ఒక చరిత్ర. మాది మాట నిలబెట్టుకునే గుణం, బీఆర్ఎస్ది మోసం చేసే నైజం. హరీష్ రావు రాజీనామా చేస్తావా, ముక్కు నేలకు రాస్తావా? ప్రాజెక్టులపై పాలనపై చర్చకు ఎప్పుడైనా ఎక్కడైనా మేము రెడీ. కేటీఆర్ హరీష్ నోరెత్తితే అబద్ధాలే. ప్రజలు గుణపాఠం చెప్పినా వాళ్లకు బుద్ధి రాలే. బీఆర్ఎస్ను పెకిలించి పెకిలించేస్తాం, రాష్ట్రంలో బీజేపీకి జాగలేదని వాక్య. ఖమ్మం జిల్లా వైరా వేదికగా రెండు లక్షల రుణమాఫీ అమలు చేస్తాం. ఇక్కడ మాట ఇచ్చినాం, నిలబెట్టుకున్నాం అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొచ్చారు. ఇక్కడ రెండు లక్షల రుణమాఫీ ఆంధ్ర ఆగస్టు పదిహేను లోపు ఇచ్చిన మాట ప్రకారం నిలబె పూర్తి చేశామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఇక్కడ హరీష్ రావును ఉద్దేశించి ఇక్కడ రుణ రుణమాఫీ చేస్తే ఇక్కడ రాజీనామా చేస్తా అన్నారు, లేదంటే ముక్కు నేలకు రాస్తావా అన్నట్టుగా ఇక్కడ హరీష్ రావును ప్రశ్నిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ ప్రజలు బుద్ధి చెప్పినా కూడా కేటీఆర్ హరీష్ రావు బుద్ధి మారలేదన్నట్టుగా ప్రజలకు అబద్ధాలు చెప్పి ఇక్కడ ప్రజలనే నిందిస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ను ప్రకటించేస్తాం, రాజేపీలో బీ బీజేపీకి స్థానం లేదు అసలు అన్నట్టుగా ఇక్కడ ఖమ్మం జిల్లా వైరా వేదికగా ఇక్కడ రెండు లక్షల రుణమాఫీ కూడా అమలు చేసినట్టుగా చెప్పుకోవచ్చు. మీరు దోచుకుంటే మేము నీళ్ళిస్తున్నాం, బీఆర్ఎస్ కాంగ్రెస్కు తేడా అదే సీఎం రేవంత్ రెడ్డి. దోపిడీ దోపిడీ బయటపడుతుందనే డిపిఆర్లు దాచారు కేసీఆర్ హరీష్ రావుపై ముఖ్యమంత్రి ఫైర్. సీతారామ ప్రాజెక్టు పంపులు ప్రారంభం. ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్కు అదే తేడా, సీఎం రేవంత్ రెడ్డి. మీరు దోచుకున్నారు, మేము నీళ్లు అందిస్తున్నాం అన్నట్టుగా చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. నిన్న సీతారామ ప్రాజెక్టు ప్రారంభం సందర్భంగా మాట్లాడారు. ఈ సందర్భంగా దోపిడీ బయటపడుతుందనే ఇక్కడ డిపిఆర్లు దాచారు అన్నట్టుగా బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి మాట్లాడారు. కేసీఆర్ హరీష్ రావుపై ముఖ్యమంత్రి రై ఫైర్, సీతారామ ప్రాజెక్టు పంపులు ప్రారంభం. కేసీఆర్ హరీష్ రావుపై కే రేవంత్ రెడ్డి ఫైర్ అయినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ విధంగా ఇక్కడ పూర్తి విమర్శ పూర్తి తీవ్ర స్థాయిలో విమర్శించినట్టుగా చెప్పుకోవచ్చు. దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ముప్పై ఒకటి వేల కోట్ల నిధులను విడుదల చేసి రైతులను రుణ విముక్తులను చేశామని చెప్పారు. తమది మాటను నిలబెట్టుకునే గుణం అయితే బీఆర్ఎస్ది మోసం చేసే నైజమని ఆయన అన్నారు. పంద్రా ఆగస్టులోగా రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానని హరీష్ రావు ఆనాడు సవాల్ చేసిండు. హరీష్ రావు, నీకు చీము నెత్తురు ఉంటే రాజీనామా చేయి, సిద్దిపేట ఎన్నికల్లో నిన్ను ఓడించి తీరుతాం, రాజీనామా చేయకపోతే అమరవీరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాసి రైతులకు క్షమాపణ చెప్పు అని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ నేతలు అధికారంలో ఉన్నప్పుడు ప్రజల కష్టాలను పట్టించుకోలేదని, ఇప్పుడు అధికారం లేక ఇష్టం ఉన్నట్లు మాట్లాడుతున్నారని ఆయన మండిపడ్డారు. బీఆర్ఎస్ నేతల అబద్ధపు ప్రచారాలను ఎవరు నమ్మరని అన్నారు. ఇచ్చిన హామీలను అమలు చేసి తీరుతామని స్పష్టం చేశారు. రుణమాఫీ అమలు, సీతారామ ప్రాజెక్టు పంప్ హౌజ్ల ప్రారంభం, ఏన్కూరు లింక్ కెనాల్ ఓపెనింగ్ సందర్భంగా ఖమ్మం జిల్లా వైరాలో గురు గురువారం నిర్వహించిన బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ విధంగా దేశ దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజే దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజే రోజే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసి తీరాం, పూర్తిగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం అన్నట్టుగా ఇక్కడ ఎన్నికల ముందు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి నిన్న స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ వైరా సభలో ఇక్కడ సీతారామ ప్రాజెక్టు ప్రారంభం తర్వాత అనంతరం వైరా సభలో బహిరంగ సభలో పాల్గొని ఇక్కడ మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ సందర్భంగా రెండు రెండు లక్షల రుణమాఫీ చేసి తీరాం, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. దీనికి సవాల్ విసిరిండు హరీష్ రావు. ఇక్కడ చీము నెత్తురు ఉంటే నువ్వు రాజీనామా చేయాలి, లేదంటే అమరవీరుల స్తూపం వద్ద ముక్కులే నేలకు రాయాలన్నట్టుగా ఇక్కడ హరీష్ రావును ఉద్దేశించి మాట్లాడారు సీఎం రేవంత్ రెడ్డి. అదేవిధంగా ఇక్కడ వచ్చే ఎన్నికల్లో సిద్దిపేటలో నీకు ఓటమి గెలు ఓడిపోయి నీకు గెలిచే అవకాశం లేకుండా చేస్తాం సిద్దిపేటలో అన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ హరీష్ రావును హరీష్ రావును ఉద్దేశించి మాట్లాడారు ముఖ్యంగా అన్నట్టుగా చెప్పుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. ఏదైతే అదేవిధంగా ఇక్కడ ప్రజలకు అబద్ధాలు చెప్తున్నారు. ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రజలకు ఏమాత్రం న్యాయం చేయలేదు. అదేవిధంగా ఇక్కడ అధికారం పోయినాక ఇక్కడ దా అధికారం పోయిన బాధలో బాధతో ఈ విధంగా ఇక్కడ అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కే ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులను ఉద్దేశించి మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి.
మహిళలపై నేరాలకు కఠిన శిక్షలు రాష్ట్రాలు సీరియస్గా తీసుకోవాలి ప్రధాని మోడీ. దేశానికి సెక్యులర్ సివిల్ కోడ్ అవసరం. బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితిపై భారతీయుల్లో బా ఆందోళన. అక్కడ త్వరలో సాధారణ పరిస్థితి. ప్రపంచానికి అన్నం పెట్టే స్థాయికి భారత్ ఎదగాలి. వరల్డ్ స్కిల్ క్యాపిటల్గా భారత్ త్వరలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతాం. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష్యం. ఐదు ఏళ్లలో డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లు. ఘనంగా డెబ్బై ఎనిమిదవ ఇండిపెండెన్స్ డే ఎర్రకోటపై పదకొండవ సాతి సారి జాతీయ జెండా ఆవిష్కరించిన మోడీ. విధంగా మహిళలపై నేర నేరాలకు కఠిన శిక్షలు విధిస్తాం, రాష్ట్రాలు సీరియస్గా తీసుకోవాలి ప్రధాని మోడీ. విధంగా మహిళలపై నేరాలకు మహిళలపై నేరాలకు కఠిన శిక్షలు విధించాలన్నట్టుగా ఇక్కడ మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలకు సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు. రాష్ట్రాలు ఈ విషయంపై సీరియస్గా తీసుకోవాలన్నట్టుగా, కఠినంగా వ్యవహరించాలన్నట్టుగా చెప్పుకొచ్చారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. దేశానికి సెక్యులర్ సివిల్ కోడ్ అవసరం. బంగ్లాదేశ్లో హిందువులు హిందువులపై జరుగుతున్న దాడుల్లో ఇది భారతీయులు ఆందోళన చెల చెలరేగుతుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చెప్పుకొచ్చారు నరేంద్ర మోడీ. అక్కడ త్వరలో సాధారణ పరిస్థితి వస్తుందని చెప్పు చెప్పుకొస్తున్నారు. ప్రపంచానికే అన్నం పెట్టే స్థాయికి భారత్ ఎదగాలి, ప్రపంచానికే అన్నం పెట్టే స్థాయికి భారత్ ఎదగాలన్నట్టుగా చెప్పుకొచ్చారు. వరల్డ్ స్కిల్ క్యాపిటల్గా భారత్ ఉంది అన్నట్టుగా చెప్పుకొచ్చారు ప్రధానమంత్రి. త్వరలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతామన్నట్టుగా, వ్యవస్థగా ఎదుగుతామని చెప్పుకొచ్చారు. అదేవిధంగా రెండు వేల నలభై ఏడు వరకు నాటికి వికసిత్ భారత్ లక్ష్యం. ఐదేళ్లలో డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లు, ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లు కేటాయిస్తారంట. ఇక్కడ ఘనంగా డెబ్బై ఎనిమిదవ ఇండిపెండెన్స్ డే వేడుకలు నిర్వహించినట్టుగా చెప్పుకోవచ్చు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఎర్రకోటపై ప్రధానమంత్రిగా పదకొండవ జాతీయ జెండా ఎగరవేసిన పద పదకొండవసారి జాతీయ జెండా ఎగరవేసినట్టుగా చెప్పుకోవచ్చు ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్థాయి. సీఎం స్థాయికి తగ్గట్టు రేవంత్ ప్రవర్తిస్తలేడు. ఆయన ఆయన దిగజారిన ముఖ్యమంత్రి హరీష్ రావు. డిసెంబర్ తొమ్మిది నాటికి రుణమాఫీ అని మాట తప్పిండు. లోక్సభ ఎన్నికల్లో పంద్రాగస్టు కని నా నాటకం ఆడిండు. దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి మోసం చేసిండు. రుణమాఫీ పచ్చి అబద్ధమని కామెంట్. ఈ విధంగా సీఎం స్థాయిలో మాట్లా ప్రవర్తన లేదు అన్నట్టుగా రేవంత్ రెడ్డిని విమర్శించడం జరిగింది హరీష్ రావు. ఈ విధంగా ఆయన సీఎం లాగా బిహేవ్ చేస్తలేడు, ఆయన ప్రవర్తన అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సీఎం డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తామని చెప్పి ఆగస్టు పదిహేను డెడ్ లైన్ పెట్టుకున్నాడు. అది అదంతా రుణమాఫీ ఒక అబద్ధాల అన్నట్టుగా చెప్పుకొచ్చారు ఇక్కడ హరీష్ రావు. లోక్సభ ఎన్నికల్లో పంద్రా ఆగస్టు కానీ నాటకం ఆడిండు దేవుళ్ళ పేరుతో చెప్పి ఇక్కడ రుణమాఫీ అనే పెద్ద డ్రామా ఆడినట్టుగా ఇక్కడ రుణ రుణమాఫీ పేరుతో ఇక్కడ ప అబద్ధమని కామెంట్ చేసి ఇక్కడ ఆయన హరీష్ రావు మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు ఇక్కడ సీఎం రే రేవంత్ను ఉద్దేశించి. బస్సుల్లో బ్రేక్ డ్యాన్సులు చేసుకోండి, మనిషికో బస్సు ఇస్తే ఫ్యామిలీ పోయి ఏదైనా చేసుకోవచ్చు కేటీఆర్. ఇంకేం చేసుకున్నా ఇంకేం చేసుకున్నా వద్దని మేమనం. బస్సుల్లో అల్లం ఎల్లిపాయ ఒలిస్తే తప్పని మేమంటలేం. దానికోసమే ఫ్రీ బస్ పెట్టిర్రని మాకు తెలియదు. సీట్ల కోసం మహిళలు సిగలు పట్టుకొని కొట్టుకుంటున్నారు. B R S working president comments. బస్సుల్లో బ్రేక్ డాన్సులు చేసుకోండి, మనిషికో బస్సు ఇస్తే ఏమన్నా చేసుకొని మేమేమనం. ఇక్కడ ఉల్లిపాయలు ఒలిస్తే అదేవిధంగా ఫ్రీ బస్సు ఉల్లిపాయలు మహిళలు ఫ్రీ బ ఫ్రీ బస్సులో ఈ విధంగా ఇక్కడ కొట్టుకుంటున్నారు, అదేవిధంగా ఉల్లిపాయలు ఒలుచుకుంటున్నారు వాళ్ళు అని మేమేం మాట్లాడలేదు అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. ఇక్కడ కేటీఆర్ ఇక్కడ ఫ్రీ బస్ కేటాయించిన సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కామెంట్స్. రాష్ట్రంలో మనిషికో బస్సు వేయాలని, అప్పుడు ఫ్యామిలీలకు ఫ్యామిలీలు పోయి అందులో బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు చేసుకో చేసుకోవచ్చని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కామెంట్లు చేశారు. ఆర్టీసీ బస్సుల్లో సీట్ల కోసం మహిళా ప్రయాణికులు సిగలు పట్టి కొట్టుకుంటున్నారని తెలిపారు. గురువారం తెలంగాణ భవన్లో జరిగిన పార్టీ చేరికల కార్యక్రమంలో కేటీఆర్ పాల్గొన్నారు. మహిళా మహిళా ప్రయాణికుల ప్రయాణికులను ఉద్దేశించి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ విధంగా ఫ్రీ బస్ ఉచిత బస్సు ప్రయాణం ఉద్దేశించి మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇక్కడ కేటీఆర్ విమర్శించినట్టుగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ ఫ్రీ బస్ పేరిట మనిషికో బస్సు ఇస్తే ఇక్కడ వాళ్ళు రికార్డింగ్ డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు చేసుకోవచ్చు, మేము ఏం అంటలేము దాని గురించి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ ఫ్రీ బస్ ఉచిత ప్రయాణాల వల్ల మహిళలు సిగలు పట్టుకొని కొట్టుకుంటున్నారు అన్నట్టుగా ఇక్కడ ఫ్రీ ఉచిత బస్సు సౌకర్యానికి సంబంధించి ఇక్కడ కేటీఆర్ విమర్శించినట్టుగా చెప్పుకోవచ్చు ప్రభుత్వాన్ని. మీ నాన్న నేర్పిన సంస్కారం ఇదేనా? రికార్డింగ్ డ్యాన్సులు చేసుకోమనడానికి నోరెట్లా వచ్చింది? మంత్రి సీతక్క ఆగ్రహం. మహిళలకు కేటీఆర్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్. మహిళ బస్సుల్లో మహిళలు బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు చేసుకోవచ్చంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను మంత్రి సీతక్క ఖండించారు. మహిళలను అవ మహిళలను అవమానించే విధంగా మాట్లాడిన కేటీఆర్ వెంటనే మహిళలందరికీ క్షమాపణలు చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు. ఈ మేరకు గురువారం మంత్రి సీతక్క ఓ ప్రకటన విడుదల చేశారు. ఈ విధంగా మీ నాన్న నేర్పిన సంస్కారం ఇదేనా? ఇక్కడ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కేటాయిస్తే ప్రభుత్వం దాన్ని మీరు ఈ విధంగా అవమానిస్తారా? మహిళలకు వెంటనే క్షమాపణ చెప్పాలి కేటీఆర్ అన్నట్టుగా ఇక్కడ మంత్రి సీతక్క కేటీఆర్ మాట్లాడిన దానికి తీవ్రంగా విమర్శించ స్పందించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఇక్కడ ఉచిత ప్రయాణానికి సంబంధించి మహిళలు బస్సులో రికార్డింగ్ డ్యాన్సులు చేసుకోమని చెప్తావా అన్నట్టు అవమానించినట్టు మాట్లాడతావా అన్నట్టుగా ఇక్కడ కేటీఆర్కు కేటీఆర్ను విమర్శించినట్టుగా చెప్పుకోవచ్చు మంత్రి సీతక్క. హైదరాబాద్లో దంచికొట్టిన వాన రెండు గంటల్లో తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం. బన్సీలాల్పేటలో ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు సెంటీమీటర్లు, వనస్థలిపురంలో నీట మునిగిన కార్లు, బైక్స్. చాలా ఏరియాల్లో భారీగా ట్రాఫిక్ జామ్. ఇక్కడ హైదరాబాద్లో నిన్న రాత్రి దంచికొట్టిన వాన అని చెప్పుకోవచ్చు. అత్యధికంగా వర్షపాతం రెండు గంటల పాటు నిరంతరాయంగా పడిందని చెప్పుకోవచ్చు. తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం రెండు గంటల్లో నమోదైనట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా ఏరియాలలో వరదల్లో కార్లు, బైకులు మునిగిపోయినట్టుగా చెప్పుకోవచ్చు. అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా. హైదరాబాద్ ఎర్రకుంట చెరువులో అక్ర ఆక్రమణలు తొలగింపు. మూడు మూడు అంతస్తు మూడు ఐదంతస్తుల భవనాలు కూల్చివేత, స్థానికుల ఫిర్యాదుతో చర్యలు. అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జులిపిస్తున్నది. హైదరాబాద్ నిజాంపేట పరిధిలోని ఎర్రకుంట చెరువులో వెలిసిన అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేసింది. ప్రగతి నగర్లోని సర్వే సర్వే నెంబర్ నూట ముప్పై నాలుగులో ఉన్న ఎర్రకుంట చెరువులో ఐదంతస్తుల చొప్పున నిర్మించిన మూడు భారీ భవనాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. బుధవారం అర్ధరాత్రి నుంచి కూల్చివేత పనులు మొదలుపెట్టి గురువారం రాత్రికల్లా మూడు భవనాలను నేల నేలమట్టం చేశారు. మూడెకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ చెరువులో కొన్నేండ్లు అక్రమ అక్రమ నిర్మాణాలు వెలిశాయి. దీనిపై స్థానిక నేతలు వివిధ శాఖల ఉన్నతాధికారులకు పలుమారు పలుమార్లు ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోయింది. దీంతో ఇటీవల హైడ్రా కమిషనర్ రంగనాథ్ రంగనాథ్ను కలిసి చెరువులో వెలుస్తున్న అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదు చేశారు. ఇక్కడ అక్రమ నిర్ హైదరాబాద్లో ఎర్రకోట చెరువులో ఆక్రమణలు తొలగింపు, మూడంత మూడు ఐదంతస్తుల భవనాలను కూల్చివేత, స్థానికుల ఫిర్యాదుతో చర్యలు. ఈ విధంగా ఇక్కడ నిజాంపేటలోని హైదరాబాద్ పరిధిలో నిజాంపేటలోని ఇక్కడ ఎర్రకోట చెరువులో పూర్తిగా ఆక్రమ ఆక్రమించి భవనాలు నిర్మించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ స్థానికుల ఫిర్యాదుతో గతంలో ఎవరు స్పందించకపోవడంతో ప్రస్తుత ప్ర ప్రభుత్వం ప్రత్యేకంగా హైడ్రా ఇక్కడ చెరువులు ఆక్రమణకు గురైనైతే దాన్ని రక్షించడమే ధ్యేయంగా వ్యవస్థ నిర్మాణించిన హైడ్రా వ్యవస్థ రంగనాథ్ చైర్మన్ రంగనాథ్కు ఫిర్యాదు చేశారు స్థానికులు. ఈ ఫిర్యాదుతో ఈ విధంగా హైడ్రా చైర్మన్ వెంటనే స్పందించి ఆ నిర్మాణాలను కూల్చివేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఐదంతస్తుల భవనాలు మూడు నిర్మాణాలను పెద్ద పెద్ద భవనాలను ఇక్కడ విధంగా ఇక్కడ పూర్తిగా ధ్వంసం చేసినట్టుగా చెప్పుకోవచ్చు. కోల్ కోల్కతా ఆసుపత్రిపై దాడి, కోల్కతాలో ట్రైనీ డాక్టర్ అత్యాచారం, హత్యకు గురైన ఆర్జీకార్ ప్రభుత్వ మెడికల్ కాలేజీపై కొందరు దుండగులు దాడి చేశారు. నిరసనకారులు నిరసనకారుల ముసుగులో వచ్చి ఆసుపత్రిలో విధ్వంసం సృష్టించారు. మెడి వెహికల్స్, బెడ్స్, రూమ్స్, సీసీలను ధ్వంసం చేశారు. విధంగా కోల్కతా ఆసుపత్రిపై దాడి, మొత్తం మన మహి ట్రైనీ డాక్టర్పై విధంగా హత్య జరిగిన నేపథ్యంలో ఈ విధంగా నిరసనకారులు ఆసుపత్రిని ధ్వంసం చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఓఆర్ఆర్పై ప్రమాదం, ముగ్గురు మృతి. హైదరాబాద్ శివార్లోని ఓఆర్ఆర్పై గురువారం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తుఫాను వాహనాన్ని బొలే బలెనో ఓవర్ స్పీడ్తో ఢీకొన్న ప్రమాదంలో ముగ్గురు చనిపోగా పది మంది గాయపడ్డారు. మృతులు వనపర్తి జిల్లా ఆత్మకూరుకు చెందినవారు. ఈ విధంగా ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్పై ఇక్కడ యాక్సిడెంట్ కారణంగా ముగ్గురు చనిపోయినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ బొలెరో వాహనాన్ని బెల బలెనో ఇక్కడ తుఫాన్ వాహనాన్ని బ బలెనో వాహనం స్పీడ్తో వచ్చి ఢీకొన్న సందర్భంగా ముగ్గురు మరణించినట్టుగా చెప్పుకోవచ్చు. వాళ్ళు వనపర్తి జిల్లా ఆత్మకూరుకు చెందిన వారుగా చెప్పుకోవచ్చు, గుర్తించినట్టు చెప్పుకోవచ్చు. Malabar gold and diamonds gem stone jewellery festival till eighth September two thousand twenty four flat twenty five discount twenty five percent తగ్గింపు. జెమ్ స్టోన్ అన్కట్ పోల్కి ఆభరణాల తరుగు ఛార్జీలపై విధంగా బలమార్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ జరిగింది. అదేవిధంగా ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.